ఇటుకంతా ఉంది కాబట్టి ఇప్పుడు మీరు చొరవ తీసుకున్నారు కాబట్టి ఇది జరుగుతుంది.
అవును.
కాబట్టి ఇంట్రెస్ట్
ఈ పార్కులో ఏం చేద్దామని అనుకుంటున్నారు మన?
ఇక్కడ ఏం లేదు సార్, పిల్లలు వచ్చేదానికి, ఆడవాళ్ళు వచ్చి ఏదైనా వాకింగ్ వాళ్ళు పోయేదానికి, విశ్రాంతిగా ఉండేవాళ్ళు, 60 ఏళ్ళు పైన రిటైర్ అయిన వాళ్ళు వచ్చి కొంచెం కూర్చొని మాట్లాడుకునేదానికి అట్లా కావాలి.
లేదు, మీకు అది చూస్తే దగ్గరుండే ఒక అడుగు వాడి దాంట్లో దానివల్ల వాళ్ళు గౌరవనీయులైన చిత్తూరు ఎస్పీ గారు మణికంఠ చందోలు సూచనల మేరకు డిఎస్పి పలమనేరు డిఎస్పి గారి ఆధ్వర్యంలో గంగారం సిఏ, పలమనేరు సిఏ అందరం కలిసి పోలీస్ పార్క్ని ఇంతకు ముందు ఉన్నప్పుడు కొద్దిగా నీట్గా ఉండి పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా దీన్ని వినియోగించుకుంటూ ఉన్నారు. కాలక్రమేణా దీన్ని వాడడం లేదు. అదేవిధంగా సరిగ్గా ఉండనందున ఎస్పీ గారి సూచనల మేరకు కొంతమంది స్వచ్ఛంద సంస్థలు అయిన PPS సంస్థ పలమనేరు వారు మేము పిలవడంతో వారు ముందుకు వచ్చి ఇంతకుముందు కూడా వాళ్ళే దీన్ని శుభ్రంగా చేసినారు. ఈ దినం ఈ పార్కుని మరలా శుద్ధి చేసి పలమనేరు ప్రజలు ఎవరైతే ముఖ్యంగా వృద్ధులు కానీ పిల్లలు, మహిళలు అందరూ వాడుకోవాలనే ఉద్దేశంతో దీన్ని శుద్ధి చేస్తూ ఉన్నాము. ఇకపైన శుద్ధి చేసిన తర్వాత కూడా కొన్ని ఉయ్యాలలు కానీ పిల్లల కోసము, వృద్ధులు కూర్చునేదానికి వాటర్ సదుపాయాలన్నీ వాళ్ళ సంస్థ ద్వారా కొంచెం పెట్టడం జరుగుతుంది. దీనిని పలమనేరు ఈ పార్కు చుట్టుపక్కల ఉన్న ప్రజలు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఇటుకంతా ఉంది కాబట్టి ఇప్పుడు మీరు చొరవ తీసుకున్నారు కాబట్టి ఇది జరుగుతుంది.
అవును
కాబట్టి ఇంట్రెస్ట్ మనం ఫస్ట్ క్లీనింగ్ అయిపోతుంది సార్.
అవును
మళ్ళీ కూర్చొని ఏదైనా మనం ఎస్టాబ్లిష్మెంట్ ఏమైనా చేయాలనుకుంటే అప్పుడు కూర్చొని మాట్లాడతాం సార్.
అవును
ఏమన్నా వచ్చి కూర్చోడానికి పిల్లలకు అంటే ఏదైనా మ్యూజికల్ ఇవి పెట్టుకోవడము
అదే ఉయ్యాల రెండు అక్కడ ఉంది, ఇంకొక ఉయ్యాల వేసినాం అంటే పిల్లలు అది చాలు సార్, వేరే గేమ్స్ అవసరం లేదు.
అవన్నీ కూడా పెట్టుకో. అవన్నీ ఇంతకుముందు ఉండేది సార్ అన్నీ.
ఉయ్యాల మాత్రం రెండు వేస్తే చాలు, ఇంకేం
ఇంతకుముందు
ఇవన్నీ తూగుడు బల్ల అవన్నీ ఉన్నాయి సార్, అవన్నీ పోయినాయి,
ఇసుకేస్తే.
అన్నీ ఉన్నాయి.
మొత్తం తీసుకెళ్ళిపోయినారు.
కానీ ఇప్పుడు
ఏం సార్, మీరు కలిస్తే ఎంత అవుతుంది చూడండి.
సార్ ఇది మెయిన్ అంటే మేము కూడా ఎక్స్ కాబట్టి.
అవును అవును.
అందరికీ నమస్కారము. ఈ మధ్య మేము ఒకసారి ఈ దారిలో డిఎస్పి ఆఫీస్ గారికి రావడానికి ఏదో కార్యక్రమం ఉండేదానివల్ల వచ్చినాము. వచ్చినప్పుడు ఈ పార్కును మళ్ళా చూసినాము. ఇదేమైందంటే ముందు ఒక డిఎస్పి లేడీ గారు ఉన్నారు, ఆమెకి ఇంట్రెస్ట్ ఉండిన దానివల్ల ఇవంతా బాగా చేయాలని చెప్పినప్పుడు అప్పుడు సుమారుగా ఒక 30-40 వేల రూపాయలు ఖర్చు పెట్టి అందంగా తయారు చేసి పెయింటింగ్స్ అంతా కూడా చేసి అందరు పిల్లలు ఉపయోగం చేసుకునే కానీ వృద్ధులు కానీ వచ్చి కూర్చొని సౌకర్యం చేయాలని చేసినాము. కొన్ని దినాల వరకు బాగానే జరిగింది. మళ్ళీ ఏదో కొన్ని కారణాల వల్లనో లేకపోతే ఈ కోవిడ్ వల్లనో కొంచెము పరిస్థితులు మార్పు వచ్చి తర్వాత ముందు ఎట్లా ఉండిందో అదే మాదిరి అడవి మాదిరి తయారైపోయింది. ఆ పార్కును చూసిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ మనం ఒకసారి చేస్తే బాగుండు అనే కారణం మాకు మనసులో ఏర్పడింది. కారణం ఏమిటంటే ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి కానీ వృద్ధులుగా ఎక్కడన్నా కూర్చొని కొంతసేపు విరామంగా మాట్లాడుకోవడానికి కానీ సౌకర్యాలు లేవు. ప్రతి జాగాలోనూ ఏదో ఒక కట్టడం ఉండడము, లేకపోతే రహదారుల్లో ట్రాఫిక్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ వీటి వల్ల ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఇక్కడ ఈ వాతావరణంలో చూస్తే కనుక ప్రశాంతత ఇక్కడ నిజంగా కూడా చాలా బాగుంది. వేరే జాగాల్లో కూడా ఇంత ప్రశాంతంగా ఉండదు. ఈ జాగాలో ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో మేము పీపీఎస్లో మీటింగ్లో మాట్లాడుకొని డిఎస్పీ గారిని అడుగుతాము, ఆయన ఏం చెప్తాడని వచ్చి అడిగినాము. ఆయన అయ్యో మీరు ముందుకు వస్తే మేము కూడా ఎందుకు మరి ఒప్పుకోము, మేము కూడా మీకు కావాల్సిన సహకారం ఇస్తాము, మీరు ఏర్పాటు చేసేటువంటి చేయండి అని చెప్పినారు. అదేవిధంగా చేయాలనుకున్నాము. దీనిని సుందరంగా తయారు చేసి పరిశుభ్రంగా పెట్టేట్లుగా చేసి లైటింగు, వాటర్ ఫెసిలిటీ, పిల్లలు ఆడుకోవడానికి, పెద్దలు కూర్చోవడానికి సౌకర్యాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసేదానికి ఒక ప్లాన్ తయారు చేస్తున్నాము. ఫస్ట్ ఇది కానీ పరిశుభ్రం అయితే మాకు ఏమి చేయాలనే అభిప్రాయం వచ్చి ఇక్కడే వచ్చి కూర్చొని మేము మాట్లాడి దాన్ని వీలైనంత వరకు ఒక నెల 2 నెలల లోపల దీన్ని అందమైన పార్క్ లాగా తయారు చేస్తాము. దీన్ని వచ్చేవాళ్ళు కూడా ఉపయోగం చేసుకొని అశుభ్రం చేయకుండా నీట్గా పెట్టుకున్నారంటే మాకు కానీ వచ్చేవాళ్ళకి కానీ చేసిన వాళ్ళకి కానీ అందరూ కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రజలు కూడా వాళ్ళకు కూడా వీలైనంత వరకు దీనికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
లేదు, మీకు ఇప్పుడు దగ్గరుండే ఒక అడుగు వాడి దాంట్లో పోయి ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఏమంటే అడిగితే నేను తీసేస్తాను వాళ్ళు. నేను అవన్నీ కాకుండా
మా PPS తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన పలమనేరు పోలీస్ పార్క్ చిల్డ్రన్స్ పార్క్కి చూసి చాలా అధ్వాన స్థితిలో ఉన్నందువలన మన డిఎస్పి గారు, పలమనేరు డిఎస్పి గారు ఆధ్వర్యంలో గంగవరం సిఐ గారు ప్రసాద్ గారు వచ్చి మా పీపీఎస్తో అప్రోచ్ అయిన తర్వాత మా సంఘం తరఫున, మా సంస్థ తరఫున ఇక్కడ ఇంతకుముందు పూర్వము ఇదే విధంగా ఉంటే ఇంతకుముందు ఉన్నటువంటి డిఎస్పి చౌడేశ్వరి మేడం గారు ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఆమె అదర్ డిస్టిక్లో నాన్ కేటగిరీ ఎస్పీగా ఉన్నారు. తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఎస్పీ గారు వాళ్ళకి డిఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారనేసి ఆయన మాతో గంగవరం సిఐ గారికి తోడు ఏర్పాటు చేసి ప్రస్తుతానికైతే సిఐ గారి ఆధ్వర్యంలో తర్వాత మా PPS తరఫున అందరూ కూడా ఫస్ట్ ఇక్కడ చూసిన తర్వాత చాలా వృక్ష చిన్న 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 మొక్కలు, పిచ్చి మొక్కలు మరియు చిన్న చిట్టడవి మారి తయారైపోయింది. కాబట్టి దీని అంతా కూడా క్లీన్ చేసి, ఆ క్లీన్ చేసిన తర్వాత పిల్లలకి మరియు పెద్దలకి, వృద్ధులు కానీ మహిళలు కానీ వాళ్ళకి ప్రతిరోజు వాకింగ్ పోవడానికి కానీ, లేకపోతే సాయంత్రం ఈవినింగ్ పూర్తి సేద తీర్చుకోవడానికి కానీ ఇలాంటి సౌకర్యాలంతా కావాలని మా పెద్దలు సీతారామయ్య గారు కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, నీళ్ళ వాటర్ కానీ లేక ఇంకేదన్నా కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు అన్నీ కూడా కల్పించేదానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని దీన్ని త్వరలోనే, అతి త్వరలోనే నెల రెండు నెలల లోపల దీనికి ఒక ఆదర్శ పార్క్గా తీసుకుని రావడానికి అంతా మేము ఒక నిర్ణయానికి వచ్చాము పోలీసు వారి సహకారంతో. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ పార్క్ ఒక స్థితికి వచ్చి ఉన్నత స్థితికి వచ్చిన తర్వాత అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఇదే విధంగా మళ్ళా కూడా దాన్ని కంటిన్యూ చేస్తారనేసి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మేము మాకు యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కావాలనేసి కోరుకుంటున్నాం.
ప్రెసిడెంట్ మాట్లాడిన తర్వాత.
లేదంటే కూడా కోడిగుడ్డు అన్నా ఉంటుంది.